జై శ్రీమన్నారాయణ. మాతృదేవోభవ ప్రజ్ఞానంలో పార్ట్ 1 తర్వాత వచ్చే గరుత్మంతుని కథని కంటిన్యూ చేద్దాం. కద్రు అంటే పిన్నతల్లి, తన తల్లి అయిన వినత కలిసి సముద్రపు ఒడ్డుకి ఈవినింగ్ వాక్ చేద్దామని వెళ్ళారు అని చెప్పాం కదా. అక్కడ వాళ్ళు ఒక అందమైన గుర్రం, ఉచ్చైశ్రవం, ఇంద్రుడి గుర్రం అన్నమాట అది ఉచ్చైశ్రవం అనే అశ్వాన్ని చూశారు. అది లేత గులాబీ వర్ణంలో ఉంది. కానీ కద్రు వినతతో ఏమంటుంది అంటే, అది లేత గులాబీ వర్ణంలో ఉన్న గుర్రమంతా దాని తోక మాత్రం నల్లగా ఉంది అంది. వినతేమో దాని తోక కూడా గులాబీ వర్ణంలోనే ఉంది కదా అంటే, కాదు తోక నల్లగానే ఉంది అంటే సరే పద చూద్దాం దగ్గరికి వెళ్ళి అంది వినత. కాదు, అప్పుడు కద్రు కాదు కాదు ఇప్పుడు చీకటైపోయింది, రేపు చూద్దాం, కానీ ఎవరిది కరెక్ట్ కాదు వాళ్ళు ఇంకొకళ్ళకి బానిస అవ్వాలి అని పందెం పెట్టింది కద్రు అని నిన్న వరకు మనం చెప్పుకున్నాం. కద్రు కూడా ఏమిటి ఒక ప్లాన్, ఏది ఎలాగైనా సరే వినతని గెలిచి వినతని తన బానిసగా చేసుకోవాలి అనుకుంది. తన సర్పాల పిల్లలందరినీ పిలిచి తమ పందెం గురించి చెప్పింది. ఆ గుర్రపు తోకను చుట్టుకుంటే ఆ తోక నల్లగా కనిపిస్తుంది అని పిల్లలందరినీ అడిగింది. కానీ కర్కోటకుడు తప్ప మిగిలిన సర్పాలన్నీ కూడా ఈ అన్యాయాన్ని నిరాకరించాయి. కర్కోటకుడు నల్లటి సర్పం అన్నమాట. అది వెళ్ళి ఆ గుర్రపు తోకను చుట్టుకుంటాను అంది. మర్నాడు కద్రు చూసావా గుర్రపు తోక నల్లగా ఉంది అని దూరం నుంచే ఆ అశ్వాన్ని వినతకి చూపించింది. వినత తన కళ్ళను తానే నమ్మలేకపోయింది. కానీ తాను మోసపోయానని అనుకోలేదు. ఇక పందెం ప్రకారం వినత కద్రుకి బానిస కావాల్సి వచ్చింది. గరుడు పెద్దవాడయ్యాక ఇంకా తల్లితో పాటు తాను కూడా బానిస అయ్యాడు. కద్రు తల్లిని అనేక రకాలుగా వేధిస్తుంటే చూడలేకపోయాడు గరుడు. ఎందుకు మనకు ఈ పరిస్థితి వచ్చింది అని తల్లిని అడిగాడు. అప్పుడు అనరుడు ఇచ్చిన శాపాన్ని, అలాగే నువ్వే బానిసత్వం నుంచి విడుదల కూడా నీ వల్లే లభిస్తుంది అని కూడా చెప్పాడని చెప్పింది. వెంటనే గరుత్మంతుడు తన పిన్నతల్లి కద్రుని చేరి తన తల్లి బానిసత్వం నుంచి విడుదల ఎలా లభిస్తుంది అని ప్రశ్నించాడు. కద్రు తమకు స్వర్గాన్ని నుంచి అమృతం తెస్తే ఈ బానిసత్వం నుంచి విడుదల చేస్తాను అని చెప్పింది. గరుడు స్వర్గానికి వెళ్ళాలని నిశ్చయించుకున్నాడు. స్వర్గానికి వెళ్ళాలంటే మరి శక్తి బలం చాలా కావాలి. అందుకనే అది ఎలా లభిస్తుందని తల్లిని అడిగితే, నీ తండ్రి కశ్యప ప్రజాపతి మాత్రమే నీకు మార్గం చూపించగలరు అని చెప్పింది వినత.
గరుడు తన తండ్రి వద్దకు వెళ్ళి స్వర్గానికి వెళ్ళే మార్గం చెప్పండి అని ప్రార్థించాడు. తండ్రి ఆశీర్వదించి, సముద్రం మధ్యలో ఉన్న పులిందలు అనే కీటకాలు ప్రజలను చాలా నష్టపరుస్తున్నాయి, నువ్వు వాటిని తిను అన్నాడు. కానీ గరుడికి వాటి వల్ల స్వర్గానికి చేరుకోగలిగే బలము రాలేదు, ఆకలి తీరలేదు. మళ్ళీ అడిగాడు తండ్రిని, నాయన, సముద్రం ఒడ్డున ఇంకా చాలా పెద్ద ఏనుగు, పెద్ద తాబేలు చాలా కాలం నుంచి పోట్లాడుకుంటున్నాయి, చాలా సమస్యలను సృష్టిస్తున్నాయి, నువ్వు వాటిని తిని శక్తిని సంపాదించుకో అని చెప్పాడు. అక్కడికి వెళ్ళాడు. ఏనుగుని ఒక చేత్తో, రెండో చేత్తో తాబేలుని పట్టుకుని తినడానికి ఒక పెద్ద చెట్టు కొమ్మ మీద కూర్చున్నాడు. వెంటనే వీళ్ళ బరువుకి ఆ చెట్టు కొమ్మ విరిగిపోయింది. ఆ కొమ్మకి వేలాడుతూ వాలఖిల్యాస్ అనే మునులు తలకిందులుగా తపస్సు చేసుకుంటున్నారు. వెంటనే ఆ కొమ్మని తన ముక్కుతో పట్టుకుని తండ్రి దగ్గరికి తీసుకెళ్ళాడు. తండ్రి కుమారుడి పరిస్థితి చూశాడు తండ్రి. చూసి ఆ కొమ్మని వదిలేసి వేరే ప్రదేశంలో తపస్సు చేసుకోమని ఆ మునులను ప్రార్థించాడు. వారు వెళ్ళిపోయాక గరుడు ఏనుగుని తాబేలుని భుజించి అమృతం కోసం స్వర్గానికి బయలుదేరాడు అనమాట. అంటే అప్పటికే ఆయనకి స్వర్గం చేరుకునే శక్తి, బలం రెండు వచ్చాయి. తన తండ్రి చెప్పినట్లుగా మనసు కన్నా వేగంగా స్వర్గానికి చేరి అమృతం ఉన్న పాత్రని తీసుకొని తిరిగి భూమి వైపు ప్రయాణిస్తూ ఉన్నాడు. ఇంద్రుడు కోపంతో వజ్రాయుధాన్ని ఆయన మీదకు విసిరాడనమాట. కానీ దానికన్నా బలమైన గరుడుని పైన దాని ప్రభావం ఏమీ చూపలేదు. ఒక్క ఈక కూడా రాలేదట. చివరికి దేవతలు, ఇంద్రుడు శ్రీమన్నారాయణుని ప్రార్థించారు. శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమయ్యాడు గరుడుని ముందు. గరుడు శ్రీమన్నారాయణుని పాదపద్మాలకు నమస్కరించి తన తల్లి దాస్యాన్ని విడిపించడానికి మాత్రమే నేను ఈ పాత్రను తీసుకువెళ్తున్నాను అని కారణం చెప్పాడు. శ్రీమన్నారాయణుడు గరుడు భక్తికి మెచ్చుకొని, తల్లి యందున్న నీకున్న ప్రేమకి సంతోషిస్తున్నాను అని, నీ ధైర్యానికి, భక్తికి, తల్లి మీద ఉన్న ప్రేమకి సంతోషించి వెళ్ళు, తీసుకువెళ్ళు, నీ తల్లి దాస్యాన్ని తొలగించు అన్నాడు. తర్వాత కూడా ఇంకొక వరం ఇస్తున్నాను నేను, ఎప్పుడు నా వాహనంగా ఎల్లప్పుడూ ఉంటావని ఆశీర్వదించాడు శ్రీమన్నారాయణుడు. అలా గరుడు తల్లిని చేరి ఆమె దీవిస్తే ఆమె దీవెనను తీసుకొని తన పినతల్లి కద్రు వద్దకు వెళ్ళి, నీవు కోరిన అమృత పాత్రను ఈ పవిత్రమైన దర్భల మీద పెడుతున్నాను, నా కర్తవ్యం పూర్తయింది, నీ వల్లే నాకు స్వర్గానికి వెళ్ళగలిగే శక్తి, అలాగే నా తల్లి సేవ చేసుకునే అదృష్టం ఈ శ్రీమన్నారాయణుడి దర్శనం కలిగాయని కృతజ్ఞత చెప్పి కద్రు అంగీకారంతో తల్లిని తీసుకుని వెళ్ళిపోయాడు. ఇక సర్పాలన్నీ ఈ అమృత పాత్రను చూసి సంతోషపడి వాటిని అక్కడే వదిలిపెట్టి స్నానం చేసి తాగాలని నదికి వెళ్ళాయి. ఇంతలో ఇంద్రుడు వచ్చాడు, ఆ పాత్రను తీసుకుని వెళ్ళిపోయాడు. అలా తీసుకెళ్తుంటే కొన్ని చుక్కలు దర్భలపై పడ్డాయి. అందుకని ఆ దర్భలు ఇప్పటికీ పూజల్లో, యజ్ఞాల్లో పవిత్రమైనవని ఉపయోగిస్తున్నాం అన్నమాట. ఆ చిందిన అమృత బిందువులు నాకడం వల్ల ఈ నాలుకలన్నీ చేరిపోయి సర్పాలు రెండు నాలుకలుగా వచ్చి ఏర్పడ్డాయి అన్నమాట. ఇలా ఈ వైనతేయుడు తల్లి యందు చూపించిన భక్తి, ప్రేమ, ధైర్యం, తన తల్లి ఆశీర్వాద బలంతో ఆమెను దాస్యం నుండి విముక్తి చేయడమే కాకుండా ఎల్లప్పుడూ శ్రీమన్నారాయణుడు వాహనంగా సేవ చేసుకునే భాగ్యాన్ని పొందాడు. అప్పటి నుంచి భగవంతుడైన శ్రీమన్నారాయణుడు కూడా గరుడ వాహనుడిగా పిలువబడ్డాడనమాట. ఎంతటి అదృష్టమో చూడండి. ఎంత అదృష్టం గరుడు తన తల్లి ఎందు చూపించిన ప్రేమ వల్ల, భక్తి వల్ల, గౌరవాలు ఇచ్చినందువల్ల, ఆమె ఆశీర్వాదాల వల్లే లభించిందన్నమాట. అందుకే తల్లి ఎందుకు గౌరవంగా ఉండాలి ఎప్పుడు కూడా. జై శ్రీమన్నారాయణ.